Hi friends, welcome back to Crazy Sisters. ఈరోజైతే శారీ పిన్స్ అండి. ఈజీగా మనం ఇంట్లోనే కూర్చొని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనమైతే శారీ కుచ్చు పిన్నులు అయితే తీసుకోవాలండి. వాటికి కావాల్సిన థ్రెడ్స్ అయితే ఇలా ఒక ప్యాడ్ తీసుకొని 20 రౌండ్స్ అయితే థ్రెడ్ అయితే ఇలా మనం చుట్టుకోవాలి. సో అంతా టైట్గా చేసుకుని లూజ్ రాకూడదండి. సిజర్తో ఇలా కట్ చేసుకోవటమే. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇలా నేనైతే ముందుగా అన్ని క్లిప్స్కి థ్రెడ్ అయితే పోసి పక్కన పెట్టుకున్నాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే friends, please like and subscribe. కుచ్చు పిన్ను తీసుకొని స్టార్టింగ్లో గమ్మేసేసి ఇలా థ్రెడ్ పెట్టేసి గట్టిగా పట్టుకోవాలి. లూజ్గా పట్టుకుంటే మంచిగా నీట్గా రాదు. సేమ్ మనం థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఎలా చేస్తామో ఇది కూడా అంతే. స్టార్టింగ్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది, తర్వాత అంతా ఈజీ ప్రాసెస్సే. ఇంతేనండి, మనం ఇంట్లోనే కూర్చొని తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. లాస్ట్ అయిపోయాయి కదా, సో మనకి ఎక్కువగా కొంచెం మిగిలిందనుకో, సో దాన్ని గమ్ పెట్టి ఇచ్చేసి అతికిచ్చేసి ఎక్స్ట్రా ఉన్నదంతా మనం అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది.
గలాసి వద్దు
నెక్స్ట్ పింక్ కలర్ థ్రెడ్. అంతేనండి. ఇలా మీ శారీలోకి ఏదైతే మ్యాచింగ్ అనిపిస్తుందో సో మీరు అలా థ్రెడ్ అనేది అల్లేసుకోవచ్చు. ఇలా అన్ని కుచ్చు పిన్నులు అయితే అల్లేసి నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టోన్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటి మీద డిజైన్ అయితే చేద్దాం మనం. ఇవి వచ్చేసి పింక్ కలర్ స్టోన్స్ అన్న స్టోన్స్.
కావాలా?
సో అంతేనండి. ఈ పెన్ వచ్చేసి స్టిక్ పెన్. సో మనకి బయట షాప్లో కూడా ఒక 30 రూపీస్కి అయితే దొరుకుతుంది. చేతికి గమ్ అంటకుండా స్టిక్ పెన్ అయితే ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఫైనల్గా లుక్ అయితే అయిపోయింది. ఇది ఫ్లవర్ డిజైన్. మనం దగ్గరగా నీట్గా చేసుకుంటే మంచిగా వస్తుంది. సో పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సో అంతేనండి, అన్నీ ఇలా డిజైన్ చేసుకోవటమే.
మన అక్క.
మీకైతే ఎలా అనిపించిందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2 స్టెప్స్. ఫస్ట్ నేను గ్రీన్ కలర్తో అదే అంటించాను. సో తర్వాత పైన పింక్ కలర్, మధ్యలో గోల్డ్ కలర్. ఇది వచ్చేసి ఫ్లవర్ షేప్.
ఇక్కడ సైకిల్ ఉందా?